బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ప్రధాన కాలువైన పాత కొత్త గుడిపల్లి కాలువతో పాటు రేబాల కాలువలో పూడిక తీయించాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు నగర పంచాయతీ అధికారులకు వారు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుడిపల్లి కాలువల్లో సంవత్సరాల తరబడి పూడిక తీయకపోవడంతో పై వరకు పూడికపోయి ఉన్నాయని, దీనివలన మురికి నీరు ఎక్కడికక్కడ ఆగిపోయి పురుగులు, దోమలతో పాటుగా దుర్గంధం వెదజల్లుతుందన్నారు. ఆ ప్రాంతంలో నివాసం ఉంటున్న ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రాబోయేది వర్షాకాలం కావడం వలన ఈ మురికి దోమలతో సీజనల్ వ్యాధులైన malaria, typhoid, chikungunya, dengue వంటి ప్రాణాంతక వ్యాధులు ప్రబలి ప్రజలు ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో ఈ ప్రాంతంలో సీజనల్ వ్యాధులతో ప్రజలు తమ ప్రాణాలతో పాటు ఆర్థికంగా నష్టపోవడం జరిగిందని చెప్పారు. అధికారులు సత్వరమే చర్యలు చేపట్టి కాలువల్లో పూడికతో పాటు చెత్తా చెదారాలను, గడ్డిని తొలగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ నాయకులు పోతంశెట్టి శ్రీనివాసులు, షేక్ మునీర్ అహ్మద్, షేక్ జానీ భాషా, మొలతాటి శ్రీనివాసులు, షేక్ ఖాదర్ బాషా, వంటేరు ప్రభాకర్, దత్తాశ్రీ కోటయ్య, కొమ్మి శ్రీనివాసులు, పడవల సుబ్రహ్మణ్యం, చల్లాగొలుసు మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
విపరీతంగా ప్రబలిపోయి అంటురోగాలు వచ్చే ప్రమాదం ఉంది. వచ్చేది వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధులైన మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి ప్రాణాంతకమైన వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మేము ముందస్తుగా కమిషనర్ గారిని కలిసి ఆ కాలువలు పూడిక తీయించేసి రాబోయే ప్రమాదాలని నివారించాల్సిందిగా మేము కోరాము. దాని మీద సార్తో మాట్లాడినప్పుడు సార్ ఉండి మేము ఆ పని మేము కూడా ఎస్టిమేషన్ తయారు చేస్తున్నాం, తొందరలోనే పూడిక తీయించి రేపు వర్షాకాలంలో అవన్నీ రెడీ చేస్తామని చెప్పారు. వీటితో పాటు బాంబే రోడ్డుకి రెండు పక్కల ఉన్న డ్రైన్లు కూడా పూడిక తీయమని కోరాము, వాటిని కూడా తీస్తామని చెప్పి ఆయన ఈ సందర్భంగా తెలిపారు. పట్టణ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు సత్వరమే ఈ డ్రైన్లు పూడిక తీయాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.